హల్లెలూయా.
ఆ తల్లి కూడా చాలా కాట్లు గురయ్యి కరువు గురవుట చేత చివరికి ఆమె చనిపోయింది. అదే మనకు తెలిసిన గాథ. తుఫాను సద్దు మణిగిన పిదప మృతుల కొరకు వెదుకుచున్న వారికి ఆమె తన ప్రక్కన పిల్లలతో పాటు పైకప్పు మీద పడి ఉండుట కనబడినది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే తన భర్త మూర్ఖుల్లో జీవిస్తూ తన భర్త మూర్ఖుల్లో జీవిస్తూ వాక్యానికి లోబడకుండా, అతను లోబడలేదు, పిల్లల్ని లోబడలేదు, భార్యను కూడా లోబడలేదు. దేవుని వాక్యాన్ని పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ పొందుకోవడానికి ఇతడు పొందుకోలేదు, పిల్లల్ని పొందుకునేవ్వలేదు, భార్యను కూడా పొందుకునేవ్వలేదు. ఆ విధంగా జీవించడం వలన ఆడు చచ్చిపోయాడు, శవం కంటికి కనిపించకుండా పోయింది. కడకు వీళ్ళ సర్పం యొక్క కాటు చేత బలి అయిపోయి ఆ శవాల బిల్డింగ్ పైన ఎలాడతారు. ఆ తుఫాన్ తగ్గిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే శవాల బిల్డింగ్ పైన ఉన్నాయి. చూసారా? దేవుని యొక్క తీర్పు, దేవుని యొక్క వర్తమానము, దేవుని యొక్క దర్శనం చూసి వచ్చిన వ్యక్తి ఆ యొక్క దర్శనం చూసి, అయ్యా ప్రపంచం కాలిపోతుంది, ప్రపంచం నాశనం అయిపోతుంది, మతరాజ్యం పడిపోయింది, కులరాజ్యం పడిపోయింది, భయంకరమైన రాజకీయ వ్యవస్థ ఏర్పడుతూ ఉంది, భయంకరంగా ప్రపంచం సర్వనాశనం అయిపోతా ఉంది, దానిలో నుంచి మీరు బయటపడాలంటే తిరిగి జన్మించాలి, పరిశుద్ధాత్మ బాప్తిజం పొందుకోవాలి, మీ జీవితాలు వాక్యం మూలంగా కట్టబడాలి, మీ జీవితాలు పరిశుద్ధాత్మతో నింపబడాలి, మీరు వాక్యం చేత నింపబడి Christ అనే శరీరంలోనికి వెళ్ళి సురక్షితంగా జీవించాలి అని ఆ వ్యక్తి వచ్చి కేకలేసి రంకిలేసి వాక్యం చెప్తా ఉంటే ఈరోజు అవేమి పట్టించుకోకుండా ఆ నిర్లక్ష్య పెట్టిన వ్యక్తి వలె, మూర్ఖులు వలె ఈ రోజు క్రైస్తవులు, కాపర్లు వాక్యాన్ని త్రోసివేసి అతను ఒక పిచ్చివాడి కింద, ఎర్రివాడి కింద, దెయ్యాలు పట్టిన వాడి కింద చూసి నిందలేసి తప్పించుకోవడం ప్రయత్నం చేస్తారు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈరోజు ఆ విధంగా తప్పించుకుంటే, జీవితం నిర్లక్ష్యం పడితే, సమయాన్ని వృధా చేస్తే, సమయాన్ని భయంకరంగా పాడు చేసుకుంటే, రేపొద్దుట మూర్ఖుడు చచ్చిపోయినట్లుగానే అగ్ని ప్రళయంలో, ఆ తుఫానుల్లో మరణం నీ దగ్గరికి వచ్చినప్పుడు నీది కూడా అటువంటి స్థితి, అటువంటి గతి ఏర్పడుతూ ఉంది. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఖచ్చితంగా మన ఇల్లు బండ మీద కట్టుకోవాలి. మన ఇల్లు బండ మీద కట్టుకోవాలి, ఇసుక మీద కాదు. ఇసుక అంటే అనేక ఆలోచనలు, ఆడో మాట చెప్తాడు, ఈడో మాట చెప్తాడు, ఈడో మాట చెప్తాడు, ఈడో మాట చెప్తాడు. పది మంది పది రకాల మాటలు చెప్పారంటే బుర్ర ఖరాబ్ అయిపోతుంది.
హల్లెలూయా. నోవహు ఓడ కడుతున్నాడట. దేవుడు చెప్పాడు, ఓడ ఏం కట్టమంటే సిద్ధిసారక మ్రాను తీసుకుని ఆ సిద్ధిసారక మ్రానుతో ఓడ కట్టని దేవుడు దర్శనమిచ్చాడట. ఆ ఓడకే ఓడ కట్టవలసిన రీతి, ఆ కొలతలో, ఆ యొక్క చట్రమంతా దేవుడు ఇచ్చేసాడు. ఆ చట్రం తీసుకుని నోవహు ఓడ కట్టడం స్టార్ట్ చేశాడట. నోవహు ఓడ కట్టడం స్టార్ట్ చేసి ఆ యొక్క సిద్ధిసారక మ్రాను తెచ్చి ఓడ కడతాడట. ఒక భయంకర మంచి ఆ ఇంజనీర్ వడ్రంగి మేస్త్రి వచ్చి అన్నాడంట, ఓయ్ నోవహు, ఏంటి వాడ సిద్ధిశారక దూది చెట్టు కడుతున్నావా? ఎవడు చెప్పాడే నీకు పెచ్చమొహమా, పెచ్చెక్కింది నీకు? ఎవడన్నా దూది చెక్కు వాడుకుంటాడా వాడ కట్టడానికి? వాడ కట్టాలంటే చెక్కల్లో అతి శ్రేష్టమైనది టేకు చెక్క. ఆ టేకు చెక్క వాడితేనే నీ వాడ కరెక్ట్గా వస్తుంది అన్నాడంట. ఇంకొకడు వచ్చి అన్నాడంట, టేకు చెక్క టేకు చెక్క అంత రేట్ అయితే కుదరదు కానీ యాప చెక్క వాడయ్యా అన్నాడంట. యాప చెక్క యాప చెక్క కాదు కానీ గన్నే చెక్క వాడయ్యా అని ఇంకొకడు అన్నాడంట. ఇంకోడేమో ఇంకొకటి చెప్పాడంట. అలాగ మొత్తం అందరు చెక్కలన్నీ పేర్లు చెప్తున్నారంట. మీరు అందరూ నోరు మూసుకోండి బాబు, మీ చెక్కలే వాడు, నాకు దేవుడు చెక్క చెప్పాడు, అది సిద్ధితారకమురాను చెక్క, ఆ చెక్కనే దేవుడు వాడమని చెప్పాడు, నేను అదే వాడతానని చెప్పాడు అని వా వాడగట్టాడు. ఒకవేళ దేవుడు చెప్పిన మాట పట్టి ఆ చెక్కను పక్కనెట్టేసి మనుషుల మాటని ఏ టేకు చెక్కో, వేప చెక్కో, లేకపోతే ఆ నిద్రగన్నేరు చెక్కో, లేకపోతే నేరేడు చెక్కో ఏదో చెక్క తీసుకుని ఓడకట్టేయడు అనుకోండి, ఖచ్చితంగా ఓడ వరదలు వచ్చిన మునిగిపోయి ఉండేది. దేవుడు చెప్పినట్టుగా దేవుడు చెప్పిన చెక్కను తీసుకొని కట్టాడు కనుకొని ఏ విధంగా కట్టమన్నాడు చెప్పాడు అంత ఆ విధంగా కట్టమన్నాడు కనుకనే ఆ ఓడ ప్రళయాలకి పర్వతాలు గుడ్డినా, ఆ యొక్క కొండలు గుద్దినా, ఏం గుద్దినా అది సరాసరి వెళ్ళి ఎలా ఉండాలో తుఫానులకి ప్రళయాలకి ఏ విధంగా నిలబడాలో ఆ విధంగా నిలబడింది. హల్లెలూయా. ఒకవేళ మనుషులు చెప్పినట్టు చెక్కాడు అనుకోండి, అది ఇప్పుడు ముక్కలైపోయింది. టైటానిక్ షిప్ కట్టారు. టైటానిక్ షిప్ కట్టి ప్రపంచంలో అత్యంత మంచి క్వాలిటీగా అన్ని రకాలుగా ఉపయోగించి మేము షిప్ కట్టాం. ఇది సముద్రంలో ఏ పర్వతాన్ని గుద్దినా సరే ఇది మొలగనే మొరగదు, ఇలక విరగనే విరగదు, దీనిలో ఎన్నో ఫెసిలిటీస్ మేము పెట్టామని చెప్పి ఒక్క టికెట్ ఐదు వందల కోట్లు అమ్మారు. అది స్టార్ట్ అయిన అరగంటకి ఒక మంచు పర్వతాన్ని గుద్దేసి రెండు ముక్కలు అయిపోయింది. స్టార్ట్ అయిన అరగంటకే మంచు పర్వతాన్ని గుద్దేసి ఇది ఒకవేళ ములగడానికి ఇంచుమించు మూడు రోజులు టైం పడుతుంది అన్నారు. ఇది ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే మూడు రోజులు టైం పడుతుంది, ఈలోగా పక్క నుంచి ఏదో ఒక నౌక తెచ్చేసి ఆ జనాన్నందరినీ కాపాడేయచ్చు అని కూడా అనుకున్నారు. కానీ గుద్దిన అరగంటకు మునిగిపోయింది మొత్తం. అరగంటకే సముద్రం కింద వెళ్ళిపోయింది. టైటానిక్ షిప్ సినిమాలు కూడా ఉన్నాయి దాని మీద. ఒరిజినల్ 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 జరిగింది అది. హల్లెలూయా. మనుషులు కట్టిన జీవితాలు అయితే అలా కూలిపోతాయి, వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ గా కట్టినా నిలబడదు. కానీ దేవుడు కట్టిన లెక్క నోవహు కట్టాడు కనుక అది ఎన్ని పర్వతాలు గుద్దిందో, ఎన్ని కొండలు గుద్దిందో, ఆ యొక్క ప్రపంచమంతా జలప్రలయంతో మునిగిపోతే ఎన్ని పర్వతాలు, ఎన్ని కొండలు, ఎన్ని భయంకరమైన శ్రమల గుండా ఆ ఓడ ప్రయాణం చేసిందో చెక్కు చెదరలేదండి. హల్లెలూయా. బండ మీద కట్టబడితే, ఒకే ఆలోచనతో కట్టబడితే, దేవుని యొక్క ఒకే ఒక ఆలోచనతో వాక్యంతో కట్టబడితే జీవితం మనకు కట్టబడుతుంది. చెప్తున్నారు కదా ఇసుకలాగా అనేక రకాలు. ఆ పాస్టర్ చెప్తాడు, ఈ పాస్టర్ చెప్తాడు, ఆ పాస్టర్ చెప్తాడు, ఈ పాస్టర్ చెప్తాడు. అందరి పాస్టర్ వర్తమానాలు కావాలి, అందరి పాస్టర్లు లేఖనాలు కావాలి, అందరి పాస్టర్లు మొత్తం యూట్యూబ్ లో చెక్ చేసి అందరి పాస్టర్లు వినేసి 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 ఏది చేయాలో తెలియక మొత్తం అనేది పిచ్చెక్కిపోతుంది కదా. హల్లెలూయా. దేవుని నామం మహిమ కలుగును గాక. ఒకే ఆలోచన ఉండాలి, ఒకే తలంపు ఉండాలి, ఒకే ఉద్దేశం ఉండాలి. అప్పుడే నువ్వు సరిగ్గా కట్టబడతావు, అప్పుడే సరిగ్గా నువ్వు నీ జీవితం కట్టబడుతుంది, అప్పుడే నీ జీవితం నిదానమైన పేసులో నడవబడుతుంది. వంద రకాల ఆలోచనలు తీసుకుంటే బుర్ర పిచ్చెక్కిపోయి మొత్తం వదిలిపడేస్తావు. హల్లెలూయా. అందుకే బండ మీద కట్టబడిన ఇల్లేమో శాశ్వతంగా నిలబడింది, ఇసుక మీద కట్టబడింది ఏమో తుఫాను వచ్చినప్పుడు ఎగిరిపోయింది. హల్లెలూయా. అలాగే కష్టాలు, శ్రమలు, శోధనలు, భయంకరములు వచ్చి మనం కొడుతున్నప్పుడు మనం Bible వదిలేస్తాం, దేవుని వదిలేస్తాం. రకరకాలుగా మన కార్యాలు మన సొంత ఆలోచనలు వచ్చేస్తాయి, సొంత బుద్ధులు వచ్చేస్తాయి, రకరకాల ఆలోచనలతో మనం చితక చితక కింద కింద మీద పడి కొట్టుకుంటాం. అందుకని ప్రియమైన సహోదరులారా, మనం ఒకే ఆలోచనతో వాక్యం అనే బండ మీద కట్టబడదాం. ఆ బండ ఏంటి, ఆ వాక్యం ఏంటి, నేను మిగతా వాక్యం అంతా మనం సాయంత్రం చూద్దాం. దేవుడు మిమ్మల్ని నడిపించాలని మీరు అందరూ కూడా చక్కగా మీ జీవితాలు ప్రార్థన చేసుకుని రండి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడు ఎంతో అమూల్యమైన వర్తమానం మనకి ఇచ్చాడు. దేవుని యొక్క ప్రవక్త ద్వారా వాక్యం వినడానికి దేవుడు అద్భుతంగా ద్వారం తెరిచాడు. అమ్మా తల్లి, సహోదరుడా, ఒక ముంచుకొస్తున్న తుఫాన్ వస్తా ఉంది, ఒక ముంచుకొస్తున్న తుఫాన్ వస్తా ఉంది. మరణం నిన్ను తాకబోతుంది, వ్యాధులు నిన్ను తాకబోతా ఉన్నాయి, సమస్యలు నిన్ను తాకబోతా ఉన్నాయి, భయకంపితమైన వాతావరణం చుట్టూ ఏర్పడబోతూ ఉంది. వాటన్నిటి నుంచి నువ్వు తప్పించబడాలంటే, వాటన్నిటి నుంచి నువ్వు పక్కు పై పక్కకు తొలగాలంటే, వాటన్నిటిని త్రోసివేయాలంటే నీవు ఒక తుఫానుగా మారాలి, నువ్వు ఒక బలమైన గాలిగా మారాలి. బలమైన తూర్పు గాలి, పడమర గాలి కలిసి ఆ యొక్క పెంతెకొస్తు గాలిగా నువ్వు మారినప్పుడు ప్రతి గాలిని త్రోసివేయగలవు, ప్రతి శ్రమను త్రోసివేయగలవు, ప్రతి నిందను త్రోసివేయగలవు. ఒకే ఆలోచన పైన నువ్వు కట్టగలగలవు. బండ పైన నీ జీవితాన్ని కట్టుకుంటావు.
బండ పైన నీ జీవితాన్ని కట్టుకుంటావు సోదరుడా, ఇసుక పైన కట్టుకుంటే రాలిపోతావు, అనేకమైన ఆలోచనలతో చితికిపోతావు. ఏ ఆలోచన బట్టి నువ్వు నడుచుకోవాలో తెలియదు. ఓ నా ప్రియమైన సహోదరుడా, ఒకే ఆపరి కాపరి, ఒకే ఆలోచన, ఒకే తలంపు, ఒకే ఉద్దేశము, ఒకే వాక్యము పైన నువ్వు కట్టబడినప్పుడు దేవుడు నీ అద్భుతముగా నీ యొక్క జీవితాన్ని కట్టి తీరుతాడు. నీ జీవితాన్ని ఒక దారికి, ఒక గమ్యాన్ని తీసుకొస్తాడు ఆయన. అది ఎన్ని కొండలు గుద్దిన బద్దలవ్వదు, ఎన్ని పర్వతాలు గుద్దిన బద్దలవ్వదు, అది ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు బద్దలవ్వవు, ఎన్ని పెను గాలులు వచ్చినా బద్దలవ్వవు, ఎన్ని కష్టాలు, శోధనలు, బాధలు, వ్యాధులు, సమస్యలు నీ మీద పడినా ఎంత మాత్రం నువ్వు వాక్యంలో వెనక జారలేవు. బండ అనే ప్రత్యక్షత పైన బలమైన పునాదిగా నువ్వు కట్టుకొని దేవుని యొక్క వాక్యం అనే పునాది పైన నీవు స్థాపించబడి యేసు క్రీస్తు అనే లంగరు వేసుకొని పరిశుద్ధాత్మ గాలితో ప్రతి గాలిని కూడా మూసేస్తావు, ప్రతి గాలిని కూడా తరిమేస్తావు, ప్రతి గాలిని కూడా తుంచివేస్తావు. ఈ పరిశుద్ధాత్మ గాలి ముందు ఏ గాలి నిలవలేదు, ఈ పరిశుద్ధాత్మ గాలి ముందు ఏ తుఫాను నిలవలేదు, ఈ పరిశుద్ధాత్మ గాలి ముందు ఏ భయంకరమైన తుఫాను సుడిగాలులు నిలబడలేవు. అలాంటి గాలిని హృదయంలో పొందుకుంటే, ఆ పరిశుద్ధాత్మ గాలిని పరిశుద్ధాత్మ గాలిని హృదయంలో పొందుకుంటే ప్రతి గాలి నీ ముందు తల వంచాల్సిందే, ప్రతి గాలి నీ ముందు తల వంచాల్సిందే, నీ ముందు మోకాళ్ళు వేయవలసిందే. ఆ పెంతుకొస్తు గాలి కావాలని అడగండి. ప్రభువా, నేను ప్రతి గాలిని అణిచివేయాలంటే, ప్రతి దెయ్యపు గాలిని, ప్రతి మూఢ నమ్మకాల యొక్క గాలిని, ప్రతి రాజకీయ గాలిని, ప్రతి మతం యొక్క గాలిని, ప్రతి భయంకరమైన కార్యాల దెయ్యాలు, డెవిల్స్, తెగుళ్ళు, రోగాలు, శాపాలు, ప్రతి గాలిని కూడా అణిచివేయాలంటే నాకు పెంతుకొస్తు గాలి కావాలి ప్రభువా, నాకు పెంతుకొస్తు గాలి కావాలి ప్రభువా. ఆ ముంచుకొస్తున్న తుఫాను ఎదురు తన్నే పెంతుకొస్తు గాలే కావాలి ప్రభువా, సాయం చేయండి ప్రభువా. అడుగుతారా సహోదరులారా? దేవుని సన్నిధిలో బ్రతిమాలుకుంటారా? ప్రభువా, పెను గాలు నా పైన వేస్తా ఉన్నాయి, ఎన్నో గాలు నా పైన వేస్తా ఉన్నాయి, తెగుళ్ళు గాలులు వస్తా ఉన్నాయి, రోగాలు గాలులు వస్తా ఉన్నాయి. ప్రతి క్షణము ఏదో రోగం నన్ను వెంటాడుతుంది, ఏదో భయం నన్ను వెంటాడుతుంది, ఏదో శాపం వెంటాడుతూ ఉంది, ఏదో దెయ్యం నన్ను వెంటాడుతుంది, ఏదో పాపం నన్ను వెంటాడుతుంది. ఓ ప్రభు, అన్నిటిని తుంచి వేయాలంటే, వాటినన్నిటిని ఎదురు తన్నాలంటే ఎదురు తన్నే మునుకోలన కావాలి ప్రభువా.
నాకు ఆ పెంతుకొస్తు గాలి కావాలి ప్రభువా. ఓ సాయం చేయండి తండ్రి, ఆ పెంతుకొస్తు గాలి నాలో పెట్టు ప్రభువా. ఆ గాలితో ఏ గాలినైనా నేను ఎదుర్కొనగలను తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించండి సహోదరులారా, గొప్ప బలమైన గాలి వీచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. బలిష్ఠుడైన దూతగా, బలిష్ఠుడైన దూతగా నీకు గాలి ఇవ్వడానికి, ఆ పెంతుకొస్తు గాలి నీ మీద వేచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు కోరుకుంటే, ఒకవేళ నువ్వు కోరుకుంటే ఆ గాలిని మీ పైన పంచడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఆ గాలి నీలో ఉంటే ప్రతి గాలిని తరిమి వేసి, త్రోసి వేసి, త్రుంచి వేసి ఆ తూర్పు పడమర యొక్క గాలి నీ హృదయం నుండి వస్తా ఉంది. నీ పలకబడిన మాట ద్వారా సమస్తమును సమస్తమును కూడా కంట్రోల్లో ఉంచుకోగలుగుతావు. ప్రతి దెయ్యాన్ని ఆపగలవు, ప్రతి తుఫాన్ని ఆపగలవు, ప్రతి దెయ్యాన్ని పేరు పెట్టి పిలవగలవు, ప్రతి దెయ్యాన్ని అణిచివేయగలవు. ఇరవై కోట్ల దెయ్యాన్ని మీదకొచ్చిన ఆ బండ అనే ప్రత్యక్షత ముందు నిలబడలేవు. పేతురుతో దేవుడు చెప్తా ఉన్నాడు, ఓ పేతురు, ఈ ప్రత్యక్షత ముందు ఏ దెయ్యము నిలబడలేవు, పాతాళ ద్వారములు దాని ముందు నిలబడలేవు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ బండ నువ్వు పొందుకుంటే, ఆ బండ పైన నువ్వు కట్టబడితే, ఆ Christ అనే బండ పైన నువ్వు కట్టబడితే పాతాళ ద్వారములు నీ ముందు నిలబడలేవు. ఎంత అద్భుతమైన వాక్యము, ఎంత అద్భుతమైన వాక్యము దేవుడు ఇచ్చాడు మనకి. ఆ బండ మీద కట్టబడతామా? ఆ బండ మీద కట్టబడతామా? ఆ Christ అనే బండ పైన, ఆ ప్రత్యక్షత అనే బండ పైన మనం కట్టబడతామా? దేవుడు మనకు సహాయం చేయలాగున మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. కోరుకోండి సహోదరులారా, మౌనంగా ఉండకండి. గోజాడని దేవుణ్ణి, బ్రతిమాలుకున్న దేవుణ్ణి, ప్రభువా పెంతుకొస్తు గారి నా పైన కుమ్మరించు ప్రభువా, ఆ మూర్ఖుడు వలె నేను త్రోసివేయలేను ప్రభువా, ఆ మూర్ఖుడైతే తోసేశాడు ప్రభువా, వెక్కిరించాడు ప్రభువా, వెర్రివాడని పలికాడు ప్రభువా, కానీ అతని శవము కూడా దొరకలేదు ప్రభువా. ఓ దేవా, అతని మాట విన్న భార్య పిల్లలు కూడా సర్పము కాట్లు గురైపోయారు ప్రభువా, శవాలుగా రాలిపోయారు ప్రభువా. ఓ ఆ మూర్ఖత్వం నాలో ఉండకూడదు తండ్రి, నీ వాక్యానికి లోబడిన మూర్ఖత్వం నాకు వద్దు ప్రభువా, నాకు సాయం చేయ ప్రభువా. వాతావరణ శాఖ హెచ్చరిస్తున్నప్పుడు, ఓ వాతావరణ శాఖ కలిగిన ఆత్మీయ పాస్టర్ హెచ్చరిస్తున్నప్పుడు, ఓ నేను వింటాను ప్రభువా, నా హృదయంలో చేర్చుకుంటాను ప్రభువా. ఓ నాకు సహాయం చేయండి ప్రభువా, నాకు సహాయం చేయండి ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థించండి సహోదరులారా. హల్లెలూయా. దేవుడు మనకు గొప్ప వాక్యం తెరిచాడు. ఆయన ఆ యొక్క బండ పైన మీరు కట్టబడాలి. Christ అనే బండ పైన కట్టబడాలి. దేవుడు గొప్ప బండను మనకు తెరిచాడు. ఆ బండలో నుంచి నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఆ బండలో నుంచి ఆహారం వస్తుంది చూడండి. గొప్ప జీవజలపు ఊట ఆ బండలో నుంచి వస్తా ఉంది. ఓ బండలో నుంచి నిత్యము నీరు ఊరిడి ఊటది. ఓ గొప్ప బండను తెరిచాడు ఆయన. ఆ Christ అనే బండను తెరిచాడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ దేవునికి స్తోత్రము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. ఓ ప్రార్థించండి సహోదరులారా, ప్రార్థించండి, మౌనంగా ఉండొద్దు. మీరు గలమెత్తి దేవుని దగ్గర ప్రార్థించండి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను విడచి నేను ఎక్కడికి పోను, నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నీతోనే జీవింతును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా, నీతోనే జీవింతును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా. నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, జీవజలపు ఊటవు నీవయ్యా, పగిలిపోయే తొట్లను నీ కోరనయ్యా. ఆయన బండను కోరుతున్నాడు. ఆయన పగిలిపోయే తొట్లు కోరట్లేదు. ఆయన ఆ బండలను మారాలి. జీవజలపు ఊటవు నీవయ్యా, పగిలిపోయే తొట్లను నీ కోరనయ్యా, యేసయ్యా వాటిని కోరనయ్యా. చెప్తూ సోదరుడా, యేసయ్యా వాటిని కోరనయ్యా, నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నిన్ను విడచి నేను ఎక్కడికి పోను, నీతోనే జీవింతు యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా, నీతోనే జీవితును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా. నిపుణత గల శిల్పివి నీవయ్యా, పరిపూర్ణ మానవ స్వరూపం చెక్కావే, నిపుణత గల శిల్పివి నీవయ్యా, పరిపూర్ణ మానవ స్వరూపం చెక్కావే యేసయ్యా, స్వరూపం చెక్కావే యేసయ్యా, స్వరూపం చెక్కావే. నిన్ను విడచి నేను ఎక్కడికి పోను? ఎస్ లార్డ్, నిన్ను విడచి ఎక్కడికి పోను, నీతోనే జీవింతును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా, నీతోనే జీవింతును యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా, నీ యొద్ద గడిపెదను యేసయ్యా. హల్లెలూయా. చెప్తారు సహోదరులారా, ఆయన మంచి ప్రధాన శిల్పి. ఆయన నిన్ను చక్కగా చెక్కగలడు. ఆయన నీ జీవితాన్ని ఒక శిల్పం వలె చెక్కగలడు. ఆయన ఆయన మహోన్నతమైన శిల్పి. ఆయన ఒక మహోన్నతమైన కళాఖండాన్ని చెక్కుతున్నాడు. ఆయన ఆయన నిపుణత గల శిల్పి, నేర్పరి కలిగిన శిల్పి. ఆయన ఎంతో చక్కగా నిన్ను ప్రధాన శిల్పిగా చక్కగా చెక్కగలడు. ఆయన వాని చేతిలో పడి బండ మీద చక్కగా చెక్కబడితే చక్కగా చెక్కుతాడు ఆయన. ఒకవేళ ఆయన చేతిలో పడకుండా సాతాను చేతిలో ఉంటే నువ్వు ఆయన ఇసుక వలె చెక్కి నిన్ను అనేక రకాల ఆలోచనలతో పిచ్చివాడిగా చేసి నిన్ను భయంకరంగా ఇసుక మీద కట్టిన ఇల్లు చేసేస్తాడు. దేవుడు ఇల్లు కడితే దాన్ని కూల్చువాడెవడు? దేవుడు ఇల్లు కట్టని ఎడల దాన్ని కట్టువాడెవడు? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుందట. ఒకవేళ నీ హృదయం అనే ఇల్లు జ్ఞానము ఉంటే, బుద్ధి ఉంటే, బుద్ధిమంతుడు వలె ఉంటే నీ హృదయం అనే ఇల్లు దేవుడు చెక్కాలి. దేవుడు నీ హృదయం అనే హృదయాన్ని చెక్కగలిగితే ఒక నిపుణత కలిగిన శిల్పిగా, ఒక నేర్పరి కలిగిన శిల్పిగా, ఒక మహోన్నతమైన శిల్పిగా, మహోన్నతమైన కళాఖండముగా దేవుడు నిన్ను చెక్కడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. ఒకవేళ సాతాను చేతిలో నువ్వు పడితే ఇసుక మీద నిన్ను కట్టేస్తాడు, పిచ్చి పిచ్చి ఆలోచనతో నింపేస్తాడు, వాక్యం నీ హృదయంలో లేకుండా చేసేస్తాడు, పెను తుఫానుకు కొట్టుకుపోయే ఒక పూరిపాక వలె నిన్ను చేసి పారేస్తాడు.
ఆ విధంగా కట్టబడడానికి ఇష్టపడదు సహోదర సహోదరి. ఖచ్చితంగా వాక్యం మీద మనం కట్టబడదాం, బండ మీద కట్టబడదాం. నిపుణత గల శిల్పి అయిన మన ప్రభు యేసు Christ చేతిలోనికి మనం వెళ్దాం. దేవుడు మన పూర్తి జీవితాలు సమర్పించుకుందాం. ఎంతమంది సమర్పించుకున్నారు? ఎంతమంది సమర్పించుకుంటా ఉన్నారు? హృదయాల్లో మీ జీవితాల్లో పరిపూర్ణంగా సమర్పించుకుని బలిపీఠం సాక్షిగా, దేవుని యొక్క వాక్యం యొక్క సాక్షిగా, ప్రభువా నీవే నా ప్రధాన శిల్పివై ఉన్నావు, నీవే నా నిపుణత కలిగిన శిల్పివై ఉన్నావు, నీవే నా నేర్పరి కలిగిన శిల్పివై ఉన్నావు, నీవు నన్ను చెక్కు ప్రభువా, నీవు నన్ను చెక్కు ప్రభువా, నీ చేతిలో నేను శిల్పిని ప్రభువా, గొప్ప శిల్పకారుడా నన్ను చెక్కు ప్రభువా, బండ మీద నా హృదయం అనే ఇల్లును కట్టు ప్రభువా అని ఒకవేళ మీ హృదయంలో సమర్పించుకొని మీ చేతులు పైకి ఎత్తి ప్రభువుని అడగండి. నేను ప్రార్థన చేస్తాను, దేవుడు మీ హృదయాలకు సహాయం చేయను గాక. అద్భుతమైన మహోన్నతమైన కళాఖండముగా, ఒక వధువుగా, మహోన్నతమైన మానవ స్వరూపముగా దేవుడు నిన్ను చెక్కును గాక. ఆమేన్. మనం ప్రార్థన చేద్దాం. మధ్యలో మన మా అమ్మగారు ఉన్నారు, ప్రార్థన చేస్తారు. మనం చివరి ప్రార్థన చేస్తున్నాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. మా పరిశుద్ధుడు, కృప సత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. రాజా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభువా. ఇదిగో దేవా, మేము ఎంతమంది అయితే ప్రభువా బండ మీద కట్టిన ఇల్లు వలె మేము పోలి ఉన్నాము ప్రభువా. నీ స్తోత్రములు ప్రభువా. దేవా, ఇసుక మీద కడితే ప్రభు వానలు వచ్చిన వరదలు అది కొట్టుకుపోతుంది ప్రభువా. ఓ నిజముగా ప్రభు, మేము బండ మీద కట్టిన ఇల్లు వలె ప్రభువా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. ఇదిగో చిన్న మందగా కూడి ఉన్నాం ప్రభువా. మాకు సమృద్ధమైన ప్రభువా నాకు ఆహారం ఇచ్చావు ప్రభు. ఇక్కడ అయితే దేవా నీ స్తోత్రములు ప్రభువా. ఇదిగో దేవా నీ స్తోత్రం. వారు ఒంటరి వారు, వారు వెయ్యి మంది అన్నావు ప్రభువా. నీ స్తోత్రం నాయనా. ఓ ప్రభు, ఇదిగో చిన్న మందగా నన్ను దీవించండి ప్రభు, ఇక్కడ ఆశీర్వదించండి ప్రభా. నీ మేలులు కుమ్మరించండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. మాకు సమృద్ధమైన ఆహారాన్ని ఇచ్చావు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. మేము భుజించి బలం పొందడానికి సహాయం చేయండి ప్రభా. ఓ బండ, మంచి బండ వలె ప్రభా మేము ఉండడానికి సహాయం చేయండి ప్రభా. ఎన్ని వానలు వరదలు వచ్చినా కానీ ప్రభా, ఓ నాయన నిబ్బరమైన ప్రభా, బుద్ధివంతుల వలె ప్రభా మేము పోలి సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. ఇంతవరకు నాయన మా హృదయాలతో మాట్లాడి ఉన్నావు ప్రభా, నీవే మాట్లాడి ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు ప్రభా. హల్లెలూయా. కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు. మా స్తుతులపై ఆసీనుడు నీవే ప్రభా. దేవానికి స్తోత్రం నాయన. ఈ సమృద్ధమైన ఆహారం మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభా. మేము బలము పొందుకుంటానికి సహాయం చేయండి ప్రభా. దేవ, ఎవ్వరికి నాయన బలవంతులకు ధనవంతులకు లేని ఓ కృప మాకు ఇచ్చావు ప్రభా. నీ స్తోత్రం ప్రభా. దేవానికి స్తోత్రం నాయన. ఇదిగో మేము దీనులు ప్రభా, ఓ దరిద్రులు ప్రభా, నీచులు నాయన. అయినప్పటికైనా సమృద్ధమైన ఆహారం మాకు ఇచ్చావు ప్రభా. ఓ ప్రభా, అటు ఇటు ఇటు తొలగిపోకుండా ప్రభా, నిబ్బరమైన మనసుతో ధైర్యము కలిగి ప్రభా, ఓ నీ బలం నీ ఎదుట బలమైన సైన్యం వచ్చినప్పుడు నువ్వు ధైర్యంగా ఉండమన్నావు ప్రభా. ఓ నిబ్బరము కలిగి ఉండమన్నావు ప్రభా. దేవా, ఈ చిన్న మందాన్ని మేము దిగులు పడక నాయనా ఓ చక్కగా ముందుకు సాగడానికి సహాయం చేయండి ప్రభా. ఈ కృపనివ్వండి ప్రభా. ఈ సమృద్ధమైన ఆహారం మాకు ఇచ్చేదని నమ్ముచున్నాం ప్రభా. నీకే మహిమ, ఘనత, ప్రభావాలు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను.